శ్రీ అనంత బృందావన ఆశ్రమంలో 2 రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆదివారం పెద్దముల్ మండల పరిధిలోని జనగాం గ్రామంలో శ్రీ మల్లికార్జున దేవాలయం నుంచి శివపార్వతులను డప్పు వాయిద్యాల మధ్య ఆలయానికి ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఆలయ నిర్వాహకులు బోయిని అనంతయ్య స్వామి ఆధ్వర్యంలో 2 రోజుల పాటుగా జరిగిన ఉత్సవాలకు సిద్దయ్య మఠం నుంచి రామకృష్ణ పరబ్రహ్మస్వామి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ మేరకు ఆలయంలో శివపార్వతుల కళ్యాణాన్ని జరిపారు. వివిధ గ్రామాల నుంచి భారీ ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఉత్సవాల్లో భాగంగా Tandur rural SI Ashok Goud, SI Giri ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పరబ్రహ్మస్వామి ప్రవచనాలు బోధించారు. వివిధ గ్రామాల నుంచి భక్తులకు అన్నదానం చేశారు. అనంతరం సిఐ, ఎస్ఐలను ఘనంగా సత్కరించారు. 2 రోజుల పాటు జరిగిన ఉత్సవాలతో పండుగ వాతావరణం నెలకొంది.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.